అవసరం వచ్చినప్పుడు వాడుకోవడం, అవసరం తీరాక చిత్తు కాగితంలో ఎవరినైనా పక్కన పడేయడం చంద్రబాబు నైజం అనేది రాజకీయాల్లో అందరికీ తెలిసిన బహిరంగ సత్యం. చంద్రబాబు చరిత్రను తవ్వి చూస్తే ఇది ఎవరికైనా ఇట్లే అర్థమవుతుంది. గత అనుభవాలను నెమరు వేసుకుంటే ఇలాంటి సంఘటనలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు అలాగే ఓ నాయకుడిని వదిలించుకునే పనిలో పడ్డారు చంద్రబాబు. బెజవాడ రాజకీయాల్లో సంచలనం చోటు చేసుకోనుందా అంటే అవునని వినిపిస్తున్నాయి వార్తలు. విజయవాడ ఎంపీ కేశినేని నానిని చంద్రబాబు భారీ షాక్ ఇవ్వనున్నారా? కేశినేని నానికి చంద్రబాబు గుడ్ బై చెప్పనున్నారా అంటే అవుననే సమాధానం వస్తోంది విజయవాడలో. గత కొంతకాలంగా కేశినేని ప్రవర్తిస్తున్న తీరు చూస్తుంటే అర్థమవుతోంది. సొంత పార్టీపైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు నాని. బీజేపీని వ్యతిరేకిస్తూ ఎవరూ విమర్శలు చేయవద్దని టీడీపీ నేతలకు బాబు అల్టిమేటం జారీ చేసినా నాని మాత్రం సీఎం మాటలను లెక్క చేయలేదు. గత ఎన్నికల్లో టీడీపీ వల్ల బీజేపీకి మెజారిటీ తగ్గిందంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు నాని. చంద్రబాబు మాటలను అసలు విననేలేదు ఎంపీ కేశినేని. దీంతో పాటు గత కొంతకాలంగా ప్రైవేట్ ట్రావెల్స్ ఆపరేటర్స్కి వ్యతిరేకంగా kesineni nani తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఆర్ఎన్ ట్రావెల్స్ సునీల్ కుమార్ రెడ్డి శనివారం విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి నానిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. దీని వెనుక చంద్రబాబు హస్తం ఉన్నట్లు bejawada poltics లో చర్చ జరుగుతోంది. కేశినేని నానిని పంపించడానికే చంద్రబాబు మరో స్కెచ్ వేశారంటూ ఇది అందులో భాగమేనంటూ టీడీపీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. మరోవైపు వచ్చే ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా పోటీ చేసేందుకు మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ బ్రాహ్మణి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో కేశినేని వదిలించుకునేందుకు చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి బెజవాడలో కేశినేని చెక్ పెట్టేందుకు చంద్రబాబు భారీ స్కెచ్ వేశారన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.